మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచిన బాటలో ఆ బాటను ఎంచుకుంటూ అదే బాటలో ప్రయాణం చేస్తూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం, పెంచిన పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఏర్పరిచిన బాట ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచిన ఒక పథకం లేకపోతే బాట ఏదైతే ఉందో ఆ బాటలోనే వెళ్లాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడికి ఉంది ప్రస్తుతానికి. అయితే ఇక్కడ తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్లు తెల్లవారి 8 గంటలకల్లా, 5 గంటల నుంచి మొదలుపెట్టి 8 గంటలకల్లా మొత్తం పంపిణీ పూర్తి చేసేవాళ్ళు, ఇంటింటికి వెళ్ళి ఇచ్చేవారు. ఇప్పుడు కూడా అదే ఇంటింటికి వెళ్ళి ఇవ్వాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి. ఎందుకంటే ఇప్పుడు ఇంటింటికి కాకుండా సచివాలయానికి రమ్మనంలో బ్యాంకులో వేస్తామని చెప్పేస్తే మెట్టు తీసుకొని తంతారన్న సంగతి టీడీపీ నాయకులకు కానీ అధినేతకు కూడా తెలుసు. ఆ విషయం పక్కన పెడితే, అప్పటి ప్రభుత్వం ఏదైతే ఉందో వాలంటీర్ ద్వారా వెంటనే పంపిణీ జరిగిపోయింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచిన సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో అదే సచివాలయ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచిన అద్భుతమైన సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో అదే వ్యవస్థ ద్వారా ఇప్పుడు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అయితే పంపిణీ కార్యక్రమం జరిగే ముందు పంచాయతీ కార్యాలయాలు కానీ లేకపోతే ఆ ఊరి మెయిన్ క్వార్టర్స్ ఏదైతే ఉందో ఆ ఊరి దగ్గర కొంతమందిని పిలిచి పెన్షన్ ఇచ్చేటప్పుడు పాపం చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకాలు చేయడం జరిగింది. సరే, పెంచిన పెన్షన్ కాబట్టి పాలాభిషేకాలు చేశారు. అయితే ఎవరు చేశారయ్యా అంటే ప్రజలు ఎవరు పాలాభిషేకం చేయడానికి ముందుకు రాకపోగా వాళ్ళ నుంచి వచ్చిన మాటలు ఏంటంటే, ఎవడప్పు సొమ్ముని పెంచింది ఎవడప్పు సొమ్ముని ఇస్తారు, మాట ఇచ్చారు కాబట్టి నిలుపుకోవాల్సిన పరిస్థితి, మేము పాలాభిషేకాలు ఏది చేయాల్సిన పరిస్థితి మాకు లేదు, మీరు మాట ఇచ్చారు, మేము ఓటేస్తే ఇవ్వాల్సిన పరిస్థితి మీది అని చెప్తే పాపం నాయకులే వెళ్ళి పాలాభిషేకాలు, ఫోటో పాలాభిషేకాలు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, కేవలం చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకాలు చేస్తారా, మా నాయకుడికి చేయరా అని చెప్పేసి కొంతమంది జనసేన నాయకులు కూడా అలిగిన సందర్భాలు చాలా చోట్ల కనిపించాయి. బీజేపీ నాయకులు అయితే పాలాభిషేకాల గురించి అడగలేదు, కానీ వాళ్ళు అంటి ముట్టినట్టు వ్యవహారంలో వ్యవహరించారు. ఏదో తెలుగుదేశం వాళ్ళు పిలిచారు కాబట్టి కొంతమంది వెళ్ళారు, కొంతమంది అస్సలు హాజరు కాలేదు. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో ఆ పంపిణీ కార్యక్రమం ఒక ప్రహసనంగా మారింది. పల్నాడు జిల్లా మాచర్లలో 9వ వార్డులో సెక్రటరీగా పనిచేస్తున్న బాలు నాయక్ అనే వ్యక్తి సెక్రటరీ, ఇక్కడ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ సెక్రటరీ. ఆయన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటూ పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో 4,000, మా పెంచిన 3,000, మొత్తం 7,000 ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన పరిస్థితి. ఆయన 6,500 మాత్రమే ఇచ్చి 500 చక్కగా నొక్కేశాడు. దీనికి ఈ కారణం ఏంటని మనం ఆరా తీస్తే చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ ఉద్దేశం అంటే 500 రూపాయలు నొక్కేసే ఉద్దేశం ఆయన ఒక్కడిదే కాదు. అక్కడ లోకల్గా ఉన్న టీడీపీ నేతలు ఎవరైతే ఉన్నారో, టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సలహా మేరకు చాలామందికి, అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి 7,000 వస్తుందన్న సంగతి కొంతమందికి తెలియదు. అలాగే చదువుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళేమో ఎంతైతే ఇచ్చారో అంత తీసుకుంటారు, లెక్క పెట్టే పరిస్థితి కూడా కొంతమందికి లేదు. అలాంటి వాళ్ళ దగ్గర కొంతమంది దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర 500 రూపాయలు నొక్కేసి ఈయన జేబులోకి వెళ్ళిపోయింది. ఈ విషయం హాట్ టాపిక్గా మారి మొత్తం వైరల్ అయ్యింది. వైరల్ అయ్యేసరికి అప్పటి వరకు ఆయనకు సలహాలు ఇచ్చి ఆయన తీసుకున్న వాటాలో ఎంతో కొంత నొక్కేద్దామని ప్లాన్ వేసిన టీడీపీ నేతలందరూ పక్కా తప్పుకున్నారు. పాపం ఈ బాలునాయక్ అనే సెక్రటరీ మాత్రం ఇరుక్కుపోయాడు. ఇరుక్కుపోయి ఇది కమిషనర్ వరకు వెళ్ళేసరికి, మున్సిపల్ కమిషనర్ వరకు వెళ్ళేసరికి ఆయన ఇప్పుడు సస్పెండ్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే పాలాభిషేకాలు, పూలాభిషేకాలు ఒక పక్కన, నొక్కుడు కార్యక్రమం ఒక పక్కన. ఈ బాలునాయక్ అనే సెక్రటరీ నొక్కుడు కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు కూడా ఉన్నారు. చాలామందికి పెంచిన పెన్షన్ గురించి కొంతమందికి తెలియదు. వాళ్ళకి లెక్క పెట్టడం చేతగాని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 500 రూపాయలు నొక్కేసి మీరు ఇవ్వండి, ఏం పర్వాలేదని చెప్పేసి సలహా ఇస్తే, ఆ వాళ్ళ సలహా మేరకు ఈయన కూడా తనకు కూడా ఎంతో కొంత వస్తుందని చెప్పేసి ఈయన ఆ కార్యక్రమంలో పాల్గొంటే టోటల్గా అది బయటకు వచ్చేసి ఆయన ఉద్యోగం కూడా పోయే పరిస్థితి. ఈ స్థానిక టీడీపీ నేతలు మాచర్ల, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం 9వ వార్డులో ఆయన వెంట వెళ్ళిన టీడీపీ నేతల సలహా మేరకు ఆయన ఇలా చేస్తే ఆయన ఇరుక్కుపోయాడు ఇప్పుడు.